హలో మేడం, ఏంటి?
జిమ్.
జిమ్
బక్కకు కావాలి, నేను కొంచెం లా ఉన్నాను.
అవునమ్మా, జిమ్ నువ్వు కొత్త కావాలో పెరగాలో, ఏ సైజు పెరుగుతుందో ఏ సైజు తగ్గుతుందో నేను చెప్తాను. నేను జిమ్ కోచ్ని. మీకు ఏదన్నా పెరగాలన్నా చేయాలన్నా ఏది పెరగాలి?
ఆ, సరే చెప్పు. నేను బక్కకు కావాలి నేను.
బ- నడుము లాగాలి.
కొంచెం ఆ, ఉమ్,
అంతే. నడుము లాగాలంటే ప- కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఈ ఐటమ్స్ ఇక్కడ లేవు, కానీ ఓ పని చేయి, నువ్వు నైట్ పన్నెండింటికి రా.
ఉమ్. పన్నెండింటికి దేనికి?
అక్కడ మన దగ్గర ఐటమ్స్ ఉంటాయి. ఆ ఐటమ్తో చేసానుకో నీ నడుము సన్నమైన నడుము ఎక్కడ చేయించావు?
పొద్దున కూడా చేస్తారు కదా, పన్నెండు గంటలకు దేనికి?
పొద్దుట చేసేది వేరు, పొద్దుట పెరగడం కోసం, రాత్రులు తగ్గడం కోసం.
ఆ, అట్లా కూడా చేస్తారా? ఉమ్.
ఆ నీకేం తెలుసు? రాత్రులేమో తగ్గుతుంది, పగటాలు పెరుగుతాయి. నీకు తగ్గి మార్గం అంటే
అదే పొద్దున తెప్పి, రాత్రి పూట నేను రాను.
మా రూమ్ లో ఉన్న జిమ్, ఇక్కడ ఉన్న జిమ్లన్నీ పెరిగి జిమ్లే.
మీ రూమ్ లోకి దేనికి వస్తా?
ఇంత పెరుగుతాయి మళ్ళీ తెలుసా మొత్తం బాడీ.
ఉమ్. మీ రూమ్ లోకి దేనికి వస్తా నేను?
అక్కడ జిమ్ ఉంది, నడుము లాగేస్తా మొత్తం.
మీ రూమ్ కి నేను ఎందుకు వస్తారా?
నీ జిమ్ లాగొద్దా నీకు?
ఆ?
నడుము లాగొద్దా?
నే ఇక్కడ ఉంది కదా జిమ్, ఇంటికి రా అని మాట్లాడుతున్నావు.
ఇది వేరు, ఈ మెటీరియల్ వేరు, ఆ మెటీరియల్ వేరమ్మా.
ఆ,
అది అనుకో సన్నగా అయిపోద్ది. తెలు అవసరం లేదా?
నాకు అవసరం లేదు, సరేనా? ఉమ్.
మరి ఏం చేస్తాం మరి? అవసరం లేకపోతే వెళ్ళవమ్మా. నువ్వు ఫీజు ఇవ్వ చేయగానే జిమ్ చేస్తే ఏదో నైట్ వస్తే ఆ జిమ్ నేర్పించి నడుము సన్నగా చేపిస్తా. ఏం మనిషి నలిపేది వచ్చా.